హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నేను saturdayvlog అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఫైవ్ ఓ క్లాక్ అయితే మొదలు పెట్టాను. ముందు రోజు ఫ్రైడే కూడా నేను వ్లాగ్ అయితే తీసాను. అందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తారు. అయితే నేను మ్యూజిక్ పెట్టానని చెప్పి వాయిస్ అయితే ఇమ్మన్నారని చెప్పి నేను saturdayvlog అయితే తీసి ఇంకా వాయిస్ అయితే ఇస్తున్నాను. ఇంకా బయట లాన్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తానండి. ఇదొక వన్ అవర్ పడుతుంది. ఇంక ఇవన్నీ అయినప్పటికీ ఇంకా బట్టలు కూడా అయిపోతాయని చెప్పి స్టార్ట్ చేస్తాను. ఇంకా బయట నేను మాప్ పెట్టేసుకున్నాను. తులసమ్మ దగ్గర ఇవన్నీ పెట్టేసుకుని ముగ్గులైతే వేసుకున్నానండి. ఇంకా నాకు saturday అయితే కొంచెం లేట్ అయింది. ఇవన్నీ బయట నేను ముందు రోజు నైటే పెట్టేసుకుంటాను. అయితే saturday మార్నింగు పెట్టడం వల్ల కొంచెం అన్నీ కూడా లేట్ అయినాయి. ఇంకా బయట గుమ్మం దగ్గర అన్నీ కూడా ముగ్గులైతే వేసేసుకున్నాను. ఇలా మొత్తం క్లీన్ చేసుకుని బయట మాప్ కర్ర ఉంటుంది బయటది సెపరేట్గా, దాంతో అయితే నేను ఇలా పెట్టేసుకున్నాను. ఇలా అలంకరించేసుకున్న తర్వాత ఇంకా బయట గుమ్మం ముందున కూడా ముగ్గులు అయితే వేసేసుకున్నాను. ఈ వైట్ వల్ల ముగ్గు వేసినా కనిపించదండి. కొంచెం డ్రై అయ్యాక అప్పుడు కొంచెం నీట్గా కనిపిస్తుంది. అలాగే వెంటనే కూడా చెరిగిపోతుంది ముగ్గు, ఎక్కువసేపు అయితే ఉండదు. నేను గడప దగ్గర అయితే ఇంకా ముగ్గు పిండితో అయితే వేస్తాను. ఫ్రైడే మార్నింగు అయితే ఫ్రైడే మార్నింగ్ అయితే వేయను, కానీ నేను థర్స్డే నైట్ అలా వేస్తానండి. ఇంకా రోజు అవ్వలేదని చెప్పి saturday అయితే నేను గడపలకు ముగ్గులు అయితే వేసాను. ఇంకా వంటగదిలోకి అయితే వచ్చేసాను. ఇంక డోర్ వేసుకుని బాదం పప్పు నైటే నానబెట్టేసుకుంటాను. ఇంకా యాజ్ యూజువల్గా రోజు డైలీ తాగినట్టుగానే లెమన్ వాటర్ హనీ అయితే తాగుతా కాసేపు అయితే ఇలా కూర్చున్నాను. టైం చూసారు కదా, ఫైవ్ ఫార్టీ అయితే అయిపోయింది. ఈ రోజైతే బాగా లేట్ అయిపోయిందండి. ఈ టైంకి అయితే ఇంకా నాకు బాతింగ్ కూడా అయిపోతుంది. ఇంకా స్నానాలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా బయట ముగ్గు అయితే ముందే వేసేస్తాను. తర్వాత నేను పసుపు కుంకాలైనా అప్పుడు స్నానం చేసిన తర్వాత అయితే అలంకరిస్తాను. ఇంకా గంధం పెట్టి ఇలా కుంకుమ పెట్టాను. ఇంకా బయట మనకి కాలుకు తగలకుండా అయితే కుంకుమ చూసుకోవాలని చెప్పి ఎక్కువైతే నేను పెట్టినండి కుంకుమ.
కొంచెం గంధం అయితే వేస్తాను.
గుమ్మం గడప దగ్గరే పెడతాను. ఇంకా మధ్యలో అయితే చిన్నగా పెడతాను. ఎలాగా ఆ చిన్నదైతే ఎక్కువ మట్టారు కదా.
లిక్విడ్.
ఇంకా గడపలకని చెప్పి నేను ఇందులో పసుపు ఇంకా ఇంకా ఈ పసుపులో అయితే జవ్వాది లిక్విడ్ వేసాను. అలాగే రోజ్ వాటర్ వేసేసి కలిపేసి ముందైతే తులసమ్మ దగ్గర అయితే అలంకరించేసుకున్నానండి.
మనం ఇవన్నీ వేసి కలపడం వల్ల అయితే ఇంకా మనకు అక్కడైతే సువాసన భరితంగా అయితే ఉంటుంది. ఇంకా బయట ఎంట్రన్స్ దగ్గరే కదా, చాలా గడప దగ్గర కూడానండి మంచి సువాసనగా ఉంటుంది. ఇలా కలిపి చూడండి మీరు గడపలకు అలంకరించుకున్నప్పుడు కూడా జవ్వాది వాటర్, అలాగే దేవుని దగ్గర కర్టెన్లు వేసిన ఏ వేసినా జవ్వాది లిక్విడ్ అయితే కొంచెం కొంచెం మీరు స్ప్రే చేస్తూ ఉంటే మనకి ఇంకా గుళ్ళో ఉన్నట్టే ఉంటుందండి. అంత స్మెల్ అయితే చాలా బాగుంటుంది. లిక్విడ్ ఉంటుంది, అలాగే పౌడర్ ఉంటుంది, రెండు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంక ఇలా పసుపుతో అలంకరించుకున్న తర్వాత వరిపిండితో అయితే ముగ్గులు వేసేసుకున్నాను. నేను ఈ పసుపు కుంకుమ ఇవన్నీ కూడా అయితే స్పెషల్ డేస్లో అయితే అలంకరిస్తాను. అలాగే కొంచెం ఇంకా డైలీ ముగ్గు దీపం అన్నీ పెడుతుంటాం కదా, కొంచెం అక్కడ కుంకుమ అన్నీ కూడా కొంచెం డ్రై అయిపోయి నల్లగా అయిపోతాయి కదండి. ఆ టైంలో మళ్ళీ క్లీన్ చేసి పెట్టేస్తూ ఉంటాను. డైలీ అయితే పసుపు కుంకుమ అన్నీ పెట్టను, దీపం అయితే పెట్టుకుంటాను. కానీ ఇంకా డైలీ పసుపు కుంకాలు అయితే అలంకరించను. ఇంకా ఒక టెన్ డేస్కి ఒక్కసారి అలా పెడుతూ ఉంటాను. ఇంకా తులసమ్మకి పసుపు కుంకాలతో అలంకరించేసుకున్నాను. మీరు ఈ పసుపులో గంధం కూడా కలిపితే ఇంకా బాగుంటుందండి, ఎందుకంటే అది మనకి ఎక్కువ రోజులైతే ఉంటుంది. ఇలా కుంకుమతో కూడా అలంకరించుకున్న తర్వాత ఇంకా వరిపిండితో అయితే ముగ్గులు అయితే వేసేసుకోవాలి. ఇంకా తులసి కోటకి చుట్టూరా కూడా ఇలాగా మనం వరిపిండి ఉంటుంది, వరిపిండి కుంకుమతో అయితే అలంకరించుకోవాలి. ఇక అలాగే ఉసిరి చెట్టు దగ్గర అయితే ఇలాగ కుండికి కూడా కుంకుమతో అలంకరించేసుకున్నాను. ఇంకా అలాగే మారేడు చెట్టు దగ్గర అక్కడ కూడా ఇలాగ పసుపు కుంకుమలతో అలంకరించేసుకుని ఇంకా ముందునైతే వరిపిండితో అయితే ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే గడపలకైతే అలంకరించుకున్నానండి. ముందుగా ఒక తడి క్లాత్ తీసుకుని మనం ముందుగా పెట్టిన పసుపు కుంకాలు ఆ క్లాత్ తుడిచేసుకుని ఇప్పుడు మనం పసుపు కుంకాలతో అలంకరించుకోవాలి. ముందుగా పసుపు అయితే రాసేసాను. ఇప్పుడు వరిపిండితోటి ముగ్గులు అయితే వేసుకుంటున్నాను.
తిరుమల శ్రీవారి తెప్పోత్సవాలు సమాప్తం.
నేను బయట గడప పక్కనైతే గ్యాస్ ముగ్గు అయితే వాడతానండి. ఇంకా అదైతే మరి సన్నగా వస్తుందని చెప్పి గ్యాస్ ముగ్గు వాడతాను. అయితే ఇప్పుడైతే ప్రస్తుతం నా దగ్గర నిండుకుందని చెప్పి వరిపిండితోటే వేసాను. వరిపిండితో అయితే అంతగా నాకు ముగ్గు అయితే సరిగ్గా పడదు, అలా ట్రై చేశాను. గడప దగ్గర అయితే వరిపిండితో వేసుకుని గడప పైన కిందనైతే నేను గ్యాస్ ముగ్గుతో వేస్తాను. ఇప్పుడైతే వరిపిండితో వేసేసాను. ఇలాగ గడప ముందును కూడా వరిపిండితో అలంకరించేసుకుని ఇంకా గడప ముందునైతే నేను మార్నింగే పెట్టాను కదండి, నా ముక్కుతో అయితే పెట్టుకోవాలి. శుద్ధి ముక్కుతోటి ఆ ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. వరిపిండితో పెట్టిన వెంటనే పోతాయని చెప్పి ఇంక ఇలాగా పెట్టుకున్నాను. గడప ఇంకా దక్షిణం వైపు గడప ఉంటుందండి, అక్కడ కూడా ఇలా అలంకరించేసుకొని ఇంకా రా ఒక చెంబుతో అయితే వాటర్ పెడతాను అక్కడైతే. ఇంకా నెక్స్ట్ అయితే saturday saturday మేము గుమ్మాలకి దండలు అయితే ఇలా మారుస్తూ ఉంటాము. ఇంకా ఆ రోజు మార్నింగే దండలు అయితే తీసేసాను, వాడిపోయిన దండలు అయితే తీసేసి మరలా మార్కెట్ నుంచి అయితే దండలు తీసుకొస్తారు. ఇవన్నీ కూడా గుమ్మాలకైతే అలంకరించేసుకున్నాము. ఇంకా బంతిపూల దండలు అయితే alankarana కి వాడుతాము. అలాగే ఇంకా దేవుడి మూలనైతే చామంతి పూల దండ అయితే వేసాను, అరటిపళ్ళు, కొబ్బరికాయలు ఇవన్నీ కూడా. ఇంకా ఇందులోనే జవ్వాది లిక్విడ్ అయితే నిండుగుందని చెప్పి అది కూడా తీసుకొచ్చి గంధం డబ్బా జవ్వాది ఇది లిక్విడ్ అండి ఇది. ఇంకా నిమ్మకాయలు ఇవన్నీ. ఇంకా గడపలకైతే దండలు అయితే ఇలా అలంకరించుకున్నాం. బంతిపూల దండలు అయితే రెండు పక్కల కూడా దండలు అయితే ఇలా అలంకరించేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ దేవుడి మూలనైతే ఇలాగా మొత్తం అయితే పువ్వులతో అలంకరించుకున్న తర్వాత ఇంకా చామంతి పూల దండ అయితే స్వామికి వేసామండి. ఇంకా మందార పువ్వులు అయితే మా చెట్టువేనండి, చాలా ఎక్కువగానే వస్తున్నాయి. అలాగే తులసి మాల, ఎప్పుడు తులసి మాల మొత్తం ఫుల్గా వేస్తాను. అయితే ఈసారి వాళ్ళు చిన్న దండ ఇవ్వడం వల్ల నేను కొంచెం కొంచెం అయితే పెట్టాను. saturday saturday అయితే మాకు కంపల్సరీ దండలు, అలాగే తులసి కూడా తీసుకొస్తారు, తులసి మాలలు కూడాని స్వామికి అయితే ఇలా అలంకరించుకుంటాము. ఇంకా తులసమ్మ దగ్గర దీపం అయితే అయిపోయింది, పెట్టేసుకున్నాను. ఇంట్లో కూడా పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ అయితే ఇంకా గడపల దగ్గర కూడా కొంచెం ధూపం వెలిగించిన తర్వాత టీ అయితే తాగామండి.
క్యారెట్ ఇదిగో
మా హ్యాపీ చూడండి, ఇంకా క్యారెట్ అంటే చాలా పిచ్చి దానికి.
తింటావా? అటు పద, అటు పద, నడు ఇట్రా ఇట్రా దా.
చూసారు కదండి హ్యాపీ. దీనికి క్యారెట్ అంటే చాలా ఇష్టం. అయితే నేను ఒక క్యారెట్ పెడుతూ ఉంటాను కానీ ఎన్నైనా తినేస్తుంది. కానీ అది దానికి బాగా డైజెషన్ ప్రాబ్లం వల్ల మళ్ళీ వామిటింగ్ చేసుకున్నానని చెప్పి ఒక క్యారెట్టే పెడతాను. అయితే ఎప్పుడు చిన్నగా కట్ చేసి పెడతాను, అది దానికి కంగారు పడిపోయి ఇంకా అలాగే తినేసింది పెద్ద ముక్కల కిందే. ఇంకా వంటగదిలోనే చూస్తుంది క్యారెట్ కట్ చేస్తున్నా ఏం చేసినా.
తనకి డైలీ ఒక ఎగ్ పెడతాను. ఇంకా ఎక్కువగా పెరుగన్నం తింటుంది. నాన్ వెజ్ టైంలో కొంచెం తింటుంది, ఎక్కువైతే పెరుగన్నమే. ఇంకా నెక్స్ట్ అయితే టీ అయిపోయిన తర్వాత టిఫిన్ సెక్షన్లోకి అయితే వచ్చేసాము. ఇంకా ఆ రోజు దోశలు వేస్తానని చెప్పి ముందు రోజు దోశలు వేసాను కదా, ఇప్పుడు అదే పిండితోటి ఊతప్పాలాగా అయితే వేస్తానండి. కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అలాగే క్యారెట్ సన్నగా తురుముకుని ఈ తురుమును కూడా వేసేసి ఊతప్పాల కింద అయితే వేసాను. నిన్న దోశల రుబ్బులో స్టార్ట్ చేశాను కదా, నిన్నైతే దోశలు వేసాను. ఈ రోజైతే ఇంకా ఊతప్పాల కింద అయితే వేసాను. ఒకటే టిఫిన్ అంటే రోజు బోర్ కొడుతుంది కదా. ఇంకా అలాగే నేను పెసరపప్పు చారు పెట్టానండి. దీంట్లోకి చట్నీ అయితే టమాటా చట్నీ చేశాను. ఇంక ఈరోజు స్పెషల్ ఏంటంటే పప్పుచారు, క్యారెట్, బీట్రూట్ ఫ్రై, పుదీనా కొత్తిమీర టమాటా పచ్చడి అయితే చేసాను. ఇంకా రెడీ అయిపోయినాయి వంటలు కూడాని. పచ్చడి, పుదీనా కొత్తిమీర టమాటా పచ్చడి, పప్పుచారు పెట్టాను. ఇంకా వంటలు అయిపోయినాయి. ఇంకా గది వంటగది కూడా క్లీన్ అయిపోయిందండి. ఇంకా నా వ్లాగ్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వ్లాగ్తో.